శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగభృజ్యానగణ్యం వందే విష్ణు భవభయహరం సర్వలోకైకనాథం. కార్తీక పురాణం ఇవాళ చతుర్దశ అధ్యాయ అంటే 14వ అధ్యాయం. ఈ అధ్యాయం విశేషం ఏమిటంటే వశిష్ఠుడు చెప్తున్నారు ఎవరికి? జనక మహారాజుకి. కార్తీక మాసమంతా పూర్వోక్తముగా కార్తీక వ్రతాన్ని ఆచరించలేకపోయినప్పటికీ ఈ కార్తీక పౌర్ణమి నాడు ఎవరైతే వృషోత్సర్గము అంటే ఆబోతుకు అచ్చుపోయుట అది ఎవరైతే చేస్తారో వాళ్ళ జన్మ జన్మాంతర పాపాలన్నీ కూడా నశిస్తాయి నాయన జనక అని చెప్తున్నారు. ఇంకా ఏమిటండి వృషోత్సర్గం అంటే ఏమిటి నాకు తెలియదు, ఇంకా వివరంగా చెప్పండి స్వామి అని అడుగుతున్నారు. అడిగితే ఆయన చెబుతున్నారు, ఈ కార్తీక పౌర్ణమి రోజున మన పితృదేవతలకి సంతృష్టి పరచటానికి ఈ వృషోత్సర్గం అనేది చేయటం చాలా విశేషం. ఈ కార్తీక మాసంలో చేయవలసినవి ఏమిటయ్యా అంటే వృషోత్సర్గము, సాలగ్రామ దానము, ఉసిరికాయతో దక్షిణతో దానం ఇవ్వటము, అనగా ఇట్లాంటివన్నీ మంచి మంచి ఫలదానాలు ఇవన్నీ చేసుకోవటం. వృషోత్సర్గము అంటే ఆబోతుకి ఒక కోడదూడకి అచ్చుపోసి దానికి పూజ చేసి అచ్చుపోసి వదిలేయటం. ఇక దాన్ని ఎవరి దొడ్లోకి వచ్చినా, ఈ జనపకట్టలు లాగినా, గడ్డి తిన్నా, ఇల్లు ఏం చేసినా దాన్ని కొట్టకూడదు. అదొక దేవతగా చూసుకోవాలి మనం. అది అచ్చుపోసిన తర్వాత దాన్ని మనం ఏమి అనటానికి కూడా లేదు, అది దేవుడితో సమానం అన్నమాట. అలాంటి దాన్ని అలా చేయటం వల్ల ఏమిటి, వెనకటి జన్మలో చేసిన పాపాలన్నీ పోవటమే కాకుండా కోటి యాగాలు చేసినంత ఫలితం వస్తుంది. మన పితృదేవతలు తరిస్తారు. మన పితృదేవతలు అండి ఇటు వంశం వారు అటు వంశం వారు కూడా ఎవరైనా సరే మనకి ఈ వృషోత్సర్గం, ఈ ఆబోతికి ఎవరన్నా అచ్చుపోసేవాడు ఉన్నారా నాయనా అని మన పితృదేవతలు ఎదురు చూస్తూ ఉంటారట. అంతటి భాగ్యం మనకుందా, చేస్తే బావుండు అని మన పితృదేవతలు ఎదురు చూస్తుంటారు. ఎవరైతే ధనవంతుడయ్యి ఉండి ధర్మదానాలు చేయకుండా చివరికి ఆబోతుకు ఆ పెళ్లి చేయటం కూడా ఒక గొప్ప విశేషం అండి. ఆబోతుకు పెళ్లి చేయటం ఏమిటండి అంటారు. ఆబోతుకు పెళ్లి చేయటం అంటే ఆబోతుకి ఆవు దూడకి కలిపి పెళ్లి చేసి ఊరి మీద వదిలేసేస్తే అది అంత భాగ్యం ఇంకోట్లేదు. అది కూడా చాలా విశేషం అని చెబుతున్నాడు. అలాంటి వాడు రౌరవాది నరకం నుంచి విముక్తి పొందుతాడు. అదే కాక వారి బంధువులతో కూడా ఆ నరకప్రాప్తి నుండి ఇవతలకు వచ్చారు. ఎవరైతే చెయ్యరో వాళ్ళు నరక రూపాన్ని వాళ్ళు పడటమే కాకుండా బంధువులందరూ, అంటే బంధువులు అంటే మన వాళ్ళ వంశీకులు అందరూ కూడా నరకంలో ఉంటారు. కనుక ఈ కార్తీక పౌర్ణమి నాడు వృషోత్సర్గం చెయ్యటం అనేది అంత ప్రాముఖ్యత ఇచ్చాడు. ఈ కార్తీక మాసంలో తన శక్తి కొలది దానాలు చేయాలి. ఏం దానాలండి? నిష్ఠతో వ్రతం ఆచరించటము, సాయంకాలం సమయంలో శివకేశుల ఆలయానికి వెళ్ళి ధూపదీప నైవేద్యాలతో నీకు ఓపిక ఉన్నట్టుగా పూజాసనం చేసుకోవటము, తన శక్తి కొలది బ్రాహ్మణులకి కానీ సన్యాసులకి కానీ భోజనం పెట్టటము, పండో కాయో వస్త్రమో ఏదో నీకు తోచింది దానం ఇచ్చుకోవటము, ఇవన్నీ చేసుకోవటం చాలా విశిష్టం నాయన, చేసిన కొద్దీ ఉన్నాయి అని వశిష్ఠ మహర్షి జనక మహారాజు చెబుతున్నాడు. ఇంకా కార్తీక మాసంలో ఇంకేమన్నా నియమాలు ఉన్నాయండి అని అడుగుతున్నాడు. అయ్యో ఎందుకు లేవు నాయనా, ఉన్నాయి. ఏమిటయ్యా అంటే ఈ కార్తీక మాసంలో మనం ఏమేమి విడిచిపెట్టాలి, ఏమేమి చేయొచ్చు, ఏమేమి చేయకూడదు. ఈ కార్తీక మాసంలో పరాన్న భోజనం పనికిరాదు. పరాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎడాపెడా అన్నం తినకూడదు. ఒకళ్ళ ఎంగిలి ఒకళ్ళు తినకూడదు. మృష్టాన్న భోజనం తినకూడదు. మృష్టాన్న భోజనం అంటే శ్రాద్ధాలకి దినాల భోజనం అలాంటివి చెయ్యకూడదు. నీరుల్లి తినకూడదు, మధుమాంసాలు తినకూడదు, మద్యం తాగకూడదు, శివార్చన సంధ్యావందనం చెయ్యని వాళ్ళ ఇంట్లో మనం భోజనం చెయ్యకూడదు, విధ వండిన పదార్థం కూడా తినకూడదు. ఏమండి, పౌర్ణమి, అమావాస్య, సూర్యచంద్ర గ్రహణాలప్పుడు కూడా రాత్రిళ్ళు భోజనం చేయకూడదు. ఏకాదశి ద్వాదశిలప్పుడు కూడా పగలు రాత్రి కూడా భోజనం చేయకూడదు. ఒకవేళ ఉండలేని వాళ్ళు సాయంత్రం 4 గంటలకి ఛాయానక్తము అంటే తన నీడ తనకన్నా ఎగస్ట్రా అంటే పొడుగ్గా వచ్చిన దాన్ని ఛాయానక్తము అంటారు. 3:30 4 సాయంత్రం ఆ టైంలో మనం భోజనం చేయాలి. అలా ఉండలేని వాళ్ళు ఏకాదశి ద్వాదశిలందు ఒక్క పూట మాత్రమే భోజనం చేయాలి, రెండో పూట భోజనం చేయకూడదు. కార్తీక మాసంలో ఎవరైతే ఈ కార్తీక నెల రోజులు మేము వ్రతదీక్ష చేసుకుంటున్నామండి అనుకున్న వాళ్ళండి, తలంతా నూనె రాచుకుని ఒళ్ళంతా నలుగు పెట్టుకుని నూనె రాచుకుని స్నానం చేస్తారే, తైలాభ్యంగన స్నానం అంటారు, అది ఒళ్ళంతా నూనె రాచుకోవటం. అలాంటి పని చెయ్యకూడదు. పురాణాలను విస్మరించకూడదు. ఈ పురాణాలన్నీ ఉన్నాయి కదా, ఇదేమిటి ఇట్టా ఉన్నాయి అట్ట, అలాంటివి విస్మరించకూడదు. వేడి నీటితో స్నానం చెయ్యకూడదు. మనం ఫస్టే చెప్పుకున్నాం కదా, వేడి నీళ్లతో స్నానం చేస్తే కళ్ళుతో సమానమని అనుకున్నాం మనం, చెయ్యకూడదు. ఒకవేళ ఒంటో బాగుండక జ్వరం వచ్చి ఎట్టాగైనా సరే కార్తీక స్నానం చెయ్యాలి అని తపన పడే వాళ్ళు గోరువెచ్చని నీళ్లు స్నానం చేసి పూజ చేసుకోవచ్చు. అటువంటివి చేసినా కూడా అప్పుడు ఏం చేయాలి, ఆ వేడి నీళ్ళతో స్నానం చేసేటప్పుడు అది మనం గ్లాస్తో కానీ లోటాతో పుచ్చుకుంటాం కదండి. పుచ్చుకుని గంగై చే యమునై చైవ నర్మదా గోదావరి నర్మదా సింధు కావేరి జలే సన్నిధి అంటే ఆ నదుల పేర్లన్నీ ఇందులోనే ఉన్నాయి అనుకుని ఆ పేరు చెప్పుకుని ఆ నీళ్లు మనం పోసుకోవాలి. అలా పోసుకుంటే గంగా గోదావరి నర్మదా స్నానాలు చేసినంత ఫలితం వస్తుంది. కానీ విశేషం ఏమిటయ్యానంటే ఈ చతుర్దశి పౌర్ణాలప్పుడు నర్మదా నదిలో స్నానం చేస్తే ఇంకా చాలా విశేషం ఉంది. కానీ ఏదైనా సరే సాధ్యమైనంత వరకు ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా నదీ స్నానం చేయటం అనేది ముఖ్యం అండి. అది దొరకని వాళ్ళు దగ్గరలో ఏదైనా చెరువు కానీ కాలువలు కానీ ఉంటే చేసుకోండి, లేకపోతే నూతి దగ్గరైనా చెయ్యొచ్చు. ఎక్కడ చేసినా కూడా సంకల్పం చెప్పుకుని చేస్తే చాలా విశేషం ఉంటుంది. అలాంటి స్నానాన్ని ఈ కార్తీక మాసం వంటి స్నానం అసలు మనకి ఈ మనుష్య జన్మ దొరకటమే దుర్లభం. అలా దొరికింది కాబట్టి ఈ కార్తీక వ్రతం చేసుకోవటం కూడా మహాభాగ్యంగా భావించి చేసుకోవటంలో చాలా విశేషం ఉందన్నమాట. ఈ కార్యక్రమంలో ఇందాక మనం ఏం చెప్పాము, చెయ్యకూడని చెప్పాం. ఇప్పుడు ఈ కార్తీక మాసంలో మనం ఏమేమి చెయ్యవచ్చు? కార్తీక మాసంలో, ఈ కార్తీక మాసంలో వ్రతం చేసేవారు ముఖ్యంగా పురాణ పఠనం వినటం, హరికథా కాలక్షేపం, మంచి మాటలు, హరినామస్మరణ, స్నానము, దానము, జపము, పూజ, ఇలాంటి ముఖ్యమైన పనులన్నీ చేసుకుని సాయంకాలం సంధ్యావందనం అది చేసుకున్న తరువాత గుడి దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి చక్కగా కల్పోక్త విధంగా షోడశోపచారాలతో పూజ చేసుకోండి. ఇంట్లో అయితే ఇంట్లో, గుళ్ళో అయితే గుళ్ళో. ఎందుకు మనం ఓపిక ఉంటే సహస్రము, అష్టోత్తరాలు అవన్నీ చేసుకోవచ్చు. లేదు నేను తొందరగా వెళ్ళిపోవాలి, నాకు ఇంట్లో పని ఉంది, లేకపోతే బయటికి వెళ్ళాలి, ఏదైనా కార్యక్రమం ఉంది ఇంట్లో అని ఏదైనా విషయం అనుకున్న వాళ్ళండి చక్కగా ఈ కార్తీక మాసంలో షోడశోపచారాలతో పూజ చేసుకోవాలి. ఏం చేస్తాం మనం వచ్చి సగ స్నానం అది చేసి వచ్చిన తర్వాత? కానీ విశేషం ఏమిటయ్యా అంటే సాయంత్రం పూజకి మళ్ళీ ఆడవాళ్ళు తలనిండా స్నానం చెయ్యక్కర్లా. పొద్దున స్నానం చేస్తున్నాం కదా, సాయంత్రం మామూలుగా కంఠ స్నానం చేసుకుని ఉతికిన బట్ట కట్టుకుని దేవుడి దగ్గరకు వచ్చి చక్కగా మళ్ళీ సంకల్పం చెప్పుకుని పూజ దీపారాధన చేసి షోడశోపచారాలతో పూజ చేయటం. చేసిన తర్వాత ఏం చెప్పుకుంటాం? ఓం శివాయ నమః ధ్యానం సమర్పయామి, పరమేశ్వరాయ నమః ఆవాహనం సమర్పయామి, కైలాసవాసిన్యే నమః రత్న సింహాసనం సమర్పయామి, గౌరీనాథాయ నమః పాద్యం సమర్పయామి, లోకేశ్వరాయ నమః అర్ఘ్యం సమర్పయామి, వృషభాయ నమః స్నానం సమర్పయామి, దిగంబరాయ నమః వస్త్రం సమర్పయామి, ఓం జగన్నాథాయ నమః యజ్ఞోపవీతం సమర్పయామి, ఓం కపాలధారిణే నమః గంధం సమర్పయామి, ఓం సంపూర్ణ గుణాయ నమః పుష్పం సమర్పయామి, మహేశ్వరాయ నమః అక్షరాం సమర్పయామి, ఓం పార్వతీనాథాయ నమః ధూపం సమర్పయామి, తేజోరూపాయ నమః దీపం దర్శయామి, ఓం లోకరక్షకాయ నమః నైవేద్యం సమర్పయామి, ఓం శంకరాయ నమః సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి, ఓం భవాయ నమః ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ఇట్లా ఈ షోడశోపచారాలతో చక్కగా ఆ శివపార్వతుల్ని, విష్ణుమూర్తి, లక్ష్మీదేవిని మన దేవుడి మందిరం దగ్గర కూర్చుని చక్కగా పూజ చేసుకుని, మగవాళ్ళైతే సాష్టాంగ నమస్కారం చేసుకోవాలి, ఆడవాళ్ళమైతే మోకాల మీద నమస్కారం చేసుకుని ఆ స్వామివారి కృపకు పాత్రులవ్వాలి. ఈ విధంగా కార్తీక మాసం అంతా చక్కగా పూజ చేసుకుని శివ సన్నిధిలో దీపారాధన చేయటం, శివపూజ చేసిన వాడు ధన్యుడవుతాడు. అయితే ఈ పూజ చేసుకున్న తరువాత బ్రాహ్మణులకి సమారాధన చేసుకోవటం, యతీశ్వరులకు భోజనం పెట్టుకోవటం, తాంబూల దానం అనేది ఇంకా ముఖ్యమండి. ఈ కార్తీక మాసంలో తాంబూలం అంటే ఏం లేదు, తాంబూలపాకులో 2 వక్క పెట్టి నీకు తోచింది దక్షిణ పెట్టుకుని ఆ తాంబూలం ఉంటే పండు పెట్టుకోవటం, లేదనుకుంటే నీకు తోచింది దక్షిణ పెట్టుకుని ఆయన పాదాలకు నమస్కారం చేస్తేనండి కోటి యాగాలు చేసినంత ఫలితం వస్తుంది. అన్ని ప్రతి చిన్నదానికి కూడా మనం చిన్నదే అంత ఫలితాన్ని ఇస్తుంది ఈ కార్తీక మాసం. అందుకని కార్తీక మాసానికి ఇంత విశిష్టత ఉన్నది అని మన పెద్దవాళ్ళు మనకి పురాణాల్లో చెప్తున్నారు. ఇలా సంతృప్తి పరిచిన వాడండి 100 అశ్వమేధ యాగాలు చేసినంత ఫలితం పోతుంది, 1000 వ్యాజిపయ యాగాలు చేసినంత ఫలితం వస్తుందన్నారు. కనుక ఈ కార్తీక మాసం నెల రోజులు బ్రాహ్మణ సమారాధన చేయటం, శివకేశవుల సన్నిధి యందు నిత్యము దీపారాధన చేసుకోవటము, తులసి కోట దగ్గర దీపారాధన చేసుకుని కర్పూరహారతులు ఇచ్చుకోవటము, శక్తి కలిగి ఉండి కూడా ఎవడైతే చెయ్యడో వాడు రౌరవాది నరకాన పడతారు. యథావిధిగా చక్కగా చేసుకున్న వాళ్ళు పుణ్యలోకాలకు పెడతారు. ఈ 14వ అధ్యాయం అండి. ఇంత ఎందుకు ఈ వృషోత్సర్గం అని, సాలగ్రామ దానం అని, ఇన్ని ముఖ్యమైన మనం తినవలసినవి తినకూడదు, ఇన్ని ఇంపార్టెంట్ ముఖ్యమైన పాయింట్లన్నీ, ముఖ్యమైన విషయాలన్నీ ఉన్నాయి. కాబట్టి ఈ 14 ఇవాళ పురాణం ఎవరైతే వింటారో, ఎవరైతే చదువుతారో వారందరూ కూడా జీవన్ముక్తులైపోతారు. ఈ క్రమంగా శాస్త్రోక్తంగా చక్కగా చేసుకున్న తరువాత పురాణం చదివి అన్ని వారికి కూడా సకలైశ్వర్యాలు కలిగి వారు పితృదేవతలు తరిస్తే ఆ భగవంతుడి కృపకి మనందరం కూడా పాత్రులవుతాం. కార్తీక దామోదర దేవతార్పణమస్తు.